ఇక ఇప్పుడు తెలంగాణ చుట్టూ ఊ అంటే ఆ అంటే విగ్రహాల పంచాయతీ ముంగడ పడుతుందిలా. ఎందుకంటే ఇక మరి rajiv gandhi విగ్రహాన్ని సచివాలయం ముందర పెడతా కడతా అని ఇక్కడ రేవంతమయ్య, లేదు లేదు దాన్ని తొలగిస్తాం అన్నట్టుగా ఆయన కేటీఆర్ ఉరి పాడైపోయారు. మీరు rajiv gandhi విగ్రహాన్ని తొలగించడం ఏంది, ముట్టుకొని చూస్తామని ఆయనే. అయితే మరి మీ అయ్య చచ్చిపోముందుకి చచ్చిపోవాలని చూస్తున్నావా ఏంది, చచ్చిపోతే ఈ విగ్రహం కడతామని చూస్తున్నావా ఏంది రేవంత్. ఇక ఈ పంచాయతీ ఈడవాడి ఆడవాడి ఇప్పుడు తెలంగాణ జనాల చెవుల వాడి మోత మోగుతుందిలా. మరి రాంగ రాంగ ఎట్లయితుందో ఏం కథో కానీ మొత్తానికైతే విగ్రహాల పంచాయతీ జోరుగా నడుస్తుందిలా బాలుల పంచాయతీ కంటే ఎక్కువ. ఇక మరి తెలంగాణను పదేళ్ళ సంధి దోచుకున్నది దాచుకున్నది ఇంకా చాలదా? ఇంకా మీకు ఏమైనా సేవ చేయాలనిపిస్తే పేదోళ్ళు మస్తుకున్నారు చెయ్యిరి. మీరు తాగుబోతు చేసేవేసి తాగుబోతుల విగ్రహాలు ఈడ పెడతందుకు అది కాదు ఇది కాదు అని రేవంతమయ్య ఒకటి రేసుక పిచ్చోడు మాట్లాడుతుండు. మరి ఎట్లయితుందో ఏం పోతుందో కానీ మొత్తానికైతే రేవంతమయ్య విగ్రహాల పంచాయతీ ముంగటేసుకొని ఆఖరికి వస్తారా కల్లా సచివాలయం కల్లా తెలంగాణ తల్లి విగ్రహాన్ని కట్టకపోతే చూడు నా పేరు మార్చుకుంటా అని కూడా ఈ రకంగా ప్రమాణం విమానం చేస్తుండులా. ఏమో మరి ఈ పంచాయతీ ఎట్లయితో కానీ మొత్తానికైతే విగ్రహాల పంచాయతీ అయితే జోరుగా నడుస్తుందిలా నిన్న.
దశాబ్ది ఉత్సవాల్లోనే నిర్ణయం తీసుకున్నాం అక్కడ తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించాలని. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంత కుసంస్కార పార్టీ అంటే ఆ ముఖ్యమంత్రి జై తెలంగాణ అనడు, అంబేద్కర్ విగ్రహానికి దండేయడు. నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తుల్లో ఉండే అంబేద్కర్ విగ్రహాన్ని కనీసం స్వతంత్ర దినోత్సవం నాడు కానీ, పద్నాలుగు ఏప్రిల్ నాడు ఆయన జయంతి నాడు కానీ కనీసం అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయరు, కనీసం పరిశుభ్రత కూడా పాటించరు. అమరజ్యోతి ఇంతవరకు కనీసం పర్యాటకుల కోసం ఓపెన్ కాలేదు. ఇంకా పైపెచ్చు ఇవన్నీ చాలదన్నట్టు ఏ rajiv gandhi గారైతే తెలంగాణ బిడ్డ అంజయ్యను అవమానించారో ఆ అంజయ్య గారి పేరు పక్కనే ఉండే పార్కుకు పెట్టింది ఆనాడు ప్రభుత్వం. కానీ అంజయ్య గారి పేరు పోయింది, అది లుంబిని పార్క్ అయింది. ఇప్పుడు ఏ అంజయ్య గారిని అయితే అవమానించిన వ్యక్తి ఉన్నారో ఆయన విగ్రహాన్ని తెచ్చి మా నెత్తిన రుద్దడం అంటే.